కుట్టు మిషన్ సమస్యల పరిష్కారం కొరకు నాకు కాల్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు నేను తెలియపరిచేటటువంటి ఈ యొక్క విషయాన్ని గమనించండి. కుట్టు మిషన్ పరంగా చాలా మందికి కొత్త కొత్త డౌట్స్ వస్తూ ఉన్నవి. కొత్త మిషన్ ఏ మిషన్ కొనుగోలు చేయాలి, ఎంత రేట్లో ఉంటుంది, కుట్టు మిషన్ ఇంటి పరంగా ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది, టైలరింగ్ చేయడానికి ఏ మిషన్ నాణ్యతగా పనిచేస్తుంది అనేటటువంటి విషయములు చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం, ఇంటి పరంగా ఆల్రెడీ అనగా ఇప్పటి వరకు ఇంట్లో మిషన్ ఉండి ఆ యొక్క మిషన్ని అమ్ముకొని కొత్త మిషన్ కొనుగోలు చేయాలంటే ఈ కుట్టు మిషన్కి ఎంత డబ్బులు వస్తాయి అనేటటువంటి విషయాలను కూడా మన ఛానల్ ద్వారా చాలామంది తెలుసుకుంటూ వారు కొంత డబ్బుని ఆదా చేసుకునేటటువంటి విధంగా మన ఛానల్ పనిచేస్తూ ఉంది. కుట్టు మిషన్ పరంగా ఇప్పుడు మిషన్ నడిపిస్తున్నటువంటి కొందరికి కుట్టు మిషన్ పరంగా రిపేరింగ్స్ ఉన్నవారు కూడా వారి యొక్క సమస్యలను మనకు కాల్ చేసి అడిగి తెలుసుకుంటున్నారు. చిన్న మిషన్లలో మీరు అనేక రకములైనటువంటి కంపెనీలు చూస్తూ ఉంటారు. ఈ యొక్క కుట్టు మిషన్స్లలో Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనే మూడు రాష్ట్రాల మిషన్స్ మనకు కుట్టు మిషన్స్ పరంగా చిన్న మిషన్స్లలో లభిస్తాయి. తక్కువ అమౌంట్లో మీరు కావాలనుకున్నట్లయితే లూధియానా ఫిట్టింగ్, జలంధర్ ఫిట్టింగ్ మీకు తక్కువ అమౌంట్లో వస్తుంది. కొద్దిగా నాణ్యత పరంగా చూసుకున్నట్లయితే ఢిల్లీ ఫిట్టింగ్ పనిచేస్తుంది. పెద్ద మిషన్స్లలో కూడా సేమ్ ఇదే విధమైనటువంటి విభాగాలు ఉంటవి. జిగ్జాగ్ మిషన్స్లలో కూడా సేమ్ ఇదే విభాగాలు ఉంటవి. అనగా Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే జలంధర్ ఫిట్టింగ్ మీకు ఉదాహరణతో చెప్తున్నాను. ఉదాహరణతో అంటే నేను చెప్పినటువంటి ఈ యొక్క ప్రైస్ మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఉదాహరణకు జలంధర్ ఫిట్టింగ్ ఒక 5,000 రూపాయలతో కుట్టు మిషన్ మనకు లభిస్తుంది. లూధియానా ఫిట్టింగ్ 5,400, 5,500తో లభిస్తుంది. ఢిల్లీ ఫిట్టింగ్ 6,000 రూపాయల వరకు ఉంటుంది. అంటే మూడు రాష్ట్రాల యొక్క మిషన్స్ కొద్దిగా హెచ్చుతగ్గులు ఉంటవి. అలాగే ప్రతి కంపెనీలలో ప్రతి కంపెనీలలో రాష్ట్రానికి తగిన విధముగా ఇందులో tailors model, deluxe model, link model, TA1 round model, 95 T10 నాలుగు పలకల మిషన్స్, జిగ్జాగ్లో చైన్ సిస్టమ్, జిగ్జాగ్లో గేర్ సిస్టమ్, ఇండస్ట్రియల్ మిషన్స్లలో అనేక రకములైన కంపెనీలతో నాణ్యతలు కలిగి ఉంటవి. మన వద్ద కంప్యూటర్కి సంబంధించినటువంటి మిషన్స్ కూడా ఉషా కంపెనీతో మొదలుకొని assembled fitting, company fittings machines కూడా మన వద్ద లభిస్తవి. అంటే దయచేసి గమనించండి, మీ యొక్క ప్రాంతంలో మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయడానికి వెళ్ళేటప్పుడు మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటనగా, కొత్త మిషన్స్ ఎవరైనా అమ్మకం అమ్ముతారు. ఆ యొక్క కుట్టు మిషన్స్లలో మీకు ఏ కంపెనీ మిషన్ పనిచేస్తుంది దయచేసి గమనించండి. కుట్టు మిషన్స్ పైన అగుపడేటటువంటి పేరుని చూసి మోసపోకండి. వాటిలో దమ్మున్న మిషన్స్కు కొన్ని కొన్ని కంపెనీల పేర్లు కూడా మీకు తెలియకపోవచ్చు. కానీ మిషన్ నాణ్యత అధికముగా ఉండేటటువంటి కంపెనీల పేర్లు కొన్ని మీరు వినకపోయి ఉండవచ్చును. కానీ కొత్త కొత్త పేర్లు ఉన్నవి అనేటటువంటి ఆలోచన మీరు కొద్దిగా ఆలోచించి కొత్త మిషన్స్ని కొనుగోలు చేస్తే మీకు ఎక్కువ కాలం పనిచేసేటటువంటి మిషన్స్ ఉంటవి. చాలామంది నాకు అంటే చాలా కాలం నుండి తెలిసినటువంటి ఈ యొక్క కంపెనీల పేర్లతో ఇక్కడ మా ప్రాంతంలో కుట్టు మిషన్స్ ఉన్నవి అనేటటువంటి ఆలోచనను మాత్రమే ఆలోచిస్తున్నారు. అందులో మిషన్స్ నాణ్యత చాలా తక్కువగా ఉంటవండి. మీకు ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి విషయం షాప్ దగ్గరికి వెళ్ళండి. మీరు మీ ప్రాంతంలో అమ్మేటటువంటి మిషన్స్ ఏమేమి ఉన్నవో మీరు గమనించండి. ముఖ్యంగా గమనించండి, కుట్టు మిషన్ మీరు ఏది కొనుగోలు చేసినా క్రింద భాగం స్టాండు బీడు స్టాండ్ అయి తీసుకున్నట్లయితే మీకు కొంత నాణ్యతగా పనిచేస్తుంది. కుట్టు మిషన్స్లలో కూడా ఢిల్లీ ఫిట్టింగ్కు సంబంధించిన మిషన్కు మాత్రమే మీరు కొనుగోలు చేసే విధంగా ఆలోచనలు చేసుకోండి. మిషన్స్ టేబుల్స్ కూడా కొద్దిగా మందంగా ఉండేటటువంటి విధంగా చూసుకోండి. మీరు గమనించండి, కుట్టు మిషన్ దుకాణాలలో ఫ్రీ అనేటటువంటి ఆప్షన్స్ కొన్ని కొన్ని షాపుల నుండి మనకు వినిపిస్తూ ఉంటవి. కుట్టు మిషన్స్లలో కుట్టు మిషన్ ఏ మిషన్ కొనుగోలు చేసినా టేబుల్ క్వాలిటీ అధికంగా ఉండేటట్టు చూసుకోండి. కింద భాగం స్టాండు ఐరన్ స్టాండ్ కాకుండా బీడ్ స్టాండ్ తీసుకోండి. మిషన్ ఫిట్టింగ్లో ఢిల్లీ ఫిట్టింగ్ తీసుకున్నట్లయితే మీకు చాలా రోజులు పనిచేసే విధంగా పనిచేస్తాయి.
మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్. నా పేరు ఇండ్ల మహేష్. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. మీ యొక్క సందేహాలకు, కుట్టు మిషన్ సమస్యల పరిష్కారం కొరకు నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. మీకు అన్ని విధాలుగా కుట్టు మిషన్ పరంగా సహాయకరంగా ఉంటాను. యూట్యూబ్లో సర్చింగ్ బాక్స్లో 9885942502 అని సెర్చ్ చేసినట్లయితే మన యొక్క కుట్టు మిషన్కు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా మీకు కనిపిస్తుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. కుట్టు మిషన్ పరంగా కొనుగోలులో మోసపోకండి. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే నా యొక్క నెంబర్కి కాల్ చేయండి. మీరు ఏది కొనుగోలు చేసినా ఢిల్లీ ఫిట్టింగ్లో చూసుకున్నట్లయితే మీకు కొంత మన్నికగా పనిచేస్తుంది. ఢిల్లీ ఫిట్టింగ్ మిషన్ నేను ఏ విధంగా గుర్తుపట్టాలి అనేటటువంటి మిషన్ మీకు అర్థం కాకపోయి ఉండవచ్చును. కుట్టు మిషన్ అమ్మకందారులు నిజాయితీగా కొంతమంది మీకు తెలియపరుస్తారు. వారి యొక్క మాటను నమ్మి సూచన ప్రకారం మీరు ముందుకు నడిస్తే బాగుంటుంది. లేదా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నా నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాంతంలో మీరు కుట్టు మిషన్ కొనుక్కోవాలనుకున్నప్పుడు అక్కడ లభించేటటువంటి మిషన్స్ ఫోటో దింపి వారు అమ్మేటటువంటి ప్రైస్ నాకు వాట్సాప్ ద్వారా తెలియపరచండి. ఆ మిషన్ ఎంత ధరలో మీకు వస్తుంది, ఏ మోడల్ అనేటటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. దయచేసి గమనించండి, చిన్న మిషన్స్లలో tailor model, deluxe model, link model అనేటటువంటి మూడు విభాగాలు ఉంటవి. ఢిల్లీ ఫిట్టింగ్కు సంబంధించినటువంటి ఏ మోడల్కైనా మీరు మోటార్ పెట్టుకోవడానికి అరుదుగా పనిచేస్తుంది. కొంత నాణ్యత తక్కువగా ఉండేటటువంటి జలంధర్ ఫిట్టింగ్, లుధియానా ఫిట్టింగ్కి మోటార్ పెట్టుకున్నట్లయితే కొద్దిగా మిషన్ ఎక్కువ కాలం మన్నికగా లేకుండా తక్కువ కాలంలో రిపేరింగ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి గమనించండి, కుట్టు మిషన్స్లలో మీరు చిన్న మిషన్, పెద్ద machine, zigzag, overlock, industrial, computer machines కొనుగోలు చేయాలనుకుంటే మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ అనేటటువంటి మన యొక్క షాప్ కూడా ఉంది. మీకు కొనుగోలు చేయాలనుకుంటే నన్ను సంప్రదించి మీరు మన వద్ద నుండి కూడా కొనుగోలు చేయవచ్చును. లేదా మీ ప్రాంతంలో ఉండేటటువంటి షాప్లో మీరు సందర్శించండి. మీకు నచ్చిన మిషన్ మీరు అక్కడ కొనుగోలు చేయాలనుకున్నా నేను మీకు సలహాలు, సూచనలను తెలియపరుస్తాను. దయచేసి గమనించండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. నా యొక్క వీడియోస్ మీరు ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ నేను నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియపరచుకుంటున్నాను. నా యొక్క కుట్టు మిషన్ ఛానల్ని మీ యొక్క మొబైల్లో ఉంచుకున్నట్లయితే కుట్టు మిషన్ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా నేను మీకు నాకు తెలిసినటువంటి సమాచారాన్ని సలహాలు సూచనల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తాను. లేదు, నా యొక్క ఛానల్ ద్వారా మీరు వీక్షిస్తూ ఉన్నట్లయితే నేను తెలియపరిచేటటువంటి విషయంలో మీకు ఏదైనా నచ్చకపోయినా, అసభ్యకరమైనటువంటి పోస్టులు ఏమైనా వస్తున్నా మన ఛానల్ ద్వారా మీరు నా యొక్క ఛానల్ని మీ యొక్క సబ్స్క్రిప్షన్ నుండి తొలగించుకోవచ్చును. మన ఛానల్ మీ వద్ద ఉన్నట్లయితే మీకు కుట్టు మిషన్ పరంగా నా యొక్క సలహాలు సూచనలు అందుతాయి. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. నా పేరు ఇండ్ల మహేష్.